బీరంగూడలో 25 అడుగుల గణనాథుడికి ప్రత్యేక పూజలు నిర్వహించిన బీరంగూడ ఆలయ చైర్మన్ సుధాకర్ యాదవ్. సంగారెడ్డి జిల్లా అమీన్పూర్ మున్సిపాలిటీ పరిధిలోని బీరంగూడ గుట్ట వద్ద శ్రీ వరసిద్ధి వినాయక ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో ప్రతిష్ఠించిన 25 అడుగుల భారీ గణనాథుడికి ప్రతిరోజు ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నారు. బీరంగూడ భ్రమరాంబ మల్లికార్జున స్వామి దేవస్థానం చైర్మన్ బైంసా సుధాకర్ యాదవ్ స్వయంగా గణనాథుడికి ప్రత్యేక పూజలు చేశారు. నిర్వాహకులు మాట్లాడుతూ గత 15 సంవత్సరాలుగా భారీ గణనాథుడిని ప్రతిష్ఠిస్తూ పూజలు సేవలు నిర్వహిస్తున్నామని తెలిపారు. ఈ ఏడాది 25 అడుగుల గణనాథుడిని ప్రతిష్ఠించడం విశేషమని పేర్కొన్నారు. గురువారం దండు రమేష్ యాదవ్ ఆధ్వర్యంలో మహా అన్నదాన కార్యక్రమం నిర్వహించనుండగా పెద్ద సంఖ్యలో భక్తులు అన్నప్రసాదం స్వీకరించారు. అదేవిధంగా సెప్టెంబర్ 6న గణనాథుడి మహా శోభాయాత్ర అంగరంగ వైభవంగా నిర్వహించనున్నారు. అదే రోజు గణనాథుడి చేతిలోని భారీ లడ్డు వేలంపాట, స్వామివారి చెంత ఉంచిన 5 వెండి నాణాల వేలంపాట జరగనుందని తెలిపారు. కార్యక్రమంలో రామరెడ్డి, మల్లేష్, శ్రీనివాస్ యాదవ్, భిక్షపతి, అర్చకులు తదితరులు పాల్గొన్నారు.
శాంతోదక స్నానం సమర్పయామి. స్పూన్తో ఒక్కసారి నీళ్లు చూపించి వదలండి స్వామివారికి. శుద్ధోదక స్నానానంతరం ముఖే శుద్ధాచమనీయం సమర్పయామి. తతః ఒక్కసారి ఇది వస్త్రం.
పంతులు తీయాలా?
ఓం వేద సూక్తసమాయుక్తే వాస్తే ప్రతిగృహ్యతాం. ఓం అది పడండి పక్కన. కార్పాలవస్త్రం సమర్పయామి. అవును, తొండం కింది నుంచి వేయండి. కింది అది కట్ చేసి
కట్ చేయాల్సి ఉంది సార్. కట్ చేసి లోపలికి చేయాలి.
తొండం కింది నుంచి ఇట్లా వేయండి. సుప్త సమాయుక్తే యజ్ఞనామా సవిందదేద సర్వవర్ణ. ఓం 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 గోవిందాయ నమః. ఓం విష్ణవే నమః. ఓం భగవతాయ నమః. శ్రీరామాయ
సిద్ధి వినాయక ఉత్సవ కమిటీ శివాలయం క్రాస్ రోడ్ బీరంగూడలో మరి ఈ యొక్క గణనాథుడు ఇక్కడ మేము 15 సంవత్సరాల నుంచి ఇక్కడ ఈ విగ్రహంను మేము పూజించడం జరుగుతుంది. ఇక్కడ ఈ యొక్క గణేష్ నవరాత్రులో భాగంగా మరి మేము ప్రతి సంవత్సరము ఏదైతే ఇక్కడ పూజా కార్యక్రమాలు కానీ, మరి అన్నదాన కార్యక్రమం కానీ, లడ్డు వేలంపాట కానీ, మిగతా ఏదైతే 5 వెండి కాయిన్స్ ఉంటాయి ఆ వేలంపాట కానీ ప్రతిదీ అంగరంగ వైభవంగా మరి యొక్క అమీన్పూర్ మున్సిపాలిటీలోనే మరి యొక్క గణనాథుడు 25 ఫీట్లతోటి మరి ఇక్కడ మేము ప్రతిష్ఠించడం జరిగింది. ఇక్కడ గణనాథుని పూజలు చేయడం జరుగుతుంది. మరి చుట్టుపక్కలోనే ఇంత పెద్ద గణనాథుడు, మరి ఇక్కడ వచ్చిన భక్తులందరూ మీ దగ్గర గణనాథుడు గణేశుడు పెద్దది ఉంది, చాలా పెద్దగా ఇక్కడ ఉంది అని చాలామంది ఈరోజు సాయంత్రం 5 గంటల నుంచి 12 గంటల వరకు విపరీతంగా భక్తులు వచ్చి మరి ఇక్కడ దర్శనం చేసుకొని వెళ్తున్నారు. మరి ఇలాగే ప్రతి సంవత్సరము మా యొక్క వరసిద్ధి వినాయక ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా ఇలాగే కార్యక్రమాలు చేస్తామని చెప్పి ఆ దేవుని ప్రార్థిస్తూ మరి కమిటీ అందరి తరపున మరొకసారి మాకు ఈ అవకాశం ఇచ్చిన మా అందరి తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.